హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటిది గిప్పిండి చూపిస్తుంది ఏంది అని అనుకోకండి. నేను గోధుమ పిండి అట్లు పోస్తున్నా. నేను ఏం చేస్తానో మీరు చూడండి. గోధుమ పిండి అట్లు, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే గోధుమ పిండి, ఉప్పు, కారపొడి, అల్లం పేస్టు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు, ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నేను ఇందులో ఏమేమి వేస్తానో అన్నీ మీకు చూపిస్తాను, మీరు చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఊకోకే బియ్య పిండితోటి మినపప్పుతోని కాకుండా ఇగో ఇట్లా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఓకేనా? ఇక అన్నీ వేసిన అన్నీ చూడండి. ఇగో కారపొడి, ఇగో ఉప్పు, ఇగో జీలకర్ర, ఉల్లిగడ్డలు, అల్లం పేస్టు, కరివేపాకు. మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. ఫస్ట్ గోధుమ పిండి పోసిన. గోధుమ పిండి పోసినాక దానికి సరిపడే అంత కారపొడి, దానికి సరిపడే అంత ఉప్పు, జీలకర్ర, ఉల్లిగడ్డ, అల్లం పేస్టు, కరివేపాకు. అంతే. ఇంకా ఇదంతా కలుపుకుందాం మనం మంచిగా. ఇగో మంచి గిట్లా లూజ్ లూజ్ కలుపుకోవాలి. ఇగో గడ్డ లేకుండా కలుపుకోవాలి మొత్తం. గడ్డ లేకుండా ఇట్లా కలుపుకొని మంచిగా ఇది ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసి ఈ తర్వాత మనం అట్ల లెక్క పోసుకుందాం. అట్లు, దోశలు ఇంకా అన్నీ ఒక్కటే. దోశలు లెక్క మనం పోసుకుందాం, చూపిస్తాను మీకు. పెంక పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆగినాక పోసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇగో పెంక పెట్టిన చూసింది కదా. ఒక్కొక్కసారి అట్లయినా దోశలైనా మంచి రావు. అట్లాంటప్పుడు ఏం చేయాలని ఒక చిన్నపాటి టిప్పు, చిన్నదంటే చిన్నపాటి టిప్పు, ఇది కూడా చెప్పాను అని మీరు అనుకోకండి. చూడండి, ఇంకా కొద్దిగా అంత ఆయిల్ వేసుకున్నాం కదా. ఆయిల్ వేసుకొని ఇక ఇట్లా మొత్తం అంతే, మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ ఉల్లిగడ్డ ఉన్నది కదా, ఉల్లిగడ్డ ఇగో ఇట్లా స్పూన్కి ఇరికిచ్చిన, ఇరికిచ్చేసి ఇగో ఇట్లా మొత్తం రాకోవాలి. ఎందుకు అంటే మంచిగా వస్తాయి అట్లయినా దోశలైనా కానీ ఇంకా నీట్గా వస్తాయి. అట్లా ఇంకా ఇట్లా రాకేసుకోవాలి, మంచిగా క్లీన్గా రాసుకోవాలి ఇట్లా. ఇట్లా ఇప్పుడు పోసుకుందాం మనం. ఇగో ఫస్ట్ది మనం పోసింది కాబట్టి ఇగో కొద్ది అంత అంటే కొద్ది అంత ఇగో గిట్ల దొడ్డు పోసుకొని దీని చుట్టూ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేస్తే మంచిగా అంటే మంచిగా కింద మంచిగా గోలుతుంది, పైన అది కూడా మళ్ళీ మరలేస్తాం కదా, మరలేస్తే కూడా అది కూడా మంచిగా గోలుతుంది. సరేనా? నేను మీకు మరలేసినాక చూపిస్తా. నేను చెప్పిన టిప్పు మీరు ట్రై చేయండి. ఇప్పుడు నేను మీకు మరలేసి చూపిస్తా కదా, ఎంత మంచిగా వస్తుందో మీరు చూడండి. నేను చెప్పిన టిప్పు మీరు ట్రై చేయండి.
ఇదిగోండి నా టిప్పు సక్సెస్ అయిందా చూసిన్లా. చిన్న చిన్న టిప్స్ అంతే, ఏం లేదు. ఎందుకంటే మనము ఊకే దీన్ని మీద చపాతీ చేసుకుంటాము, దోశ చేసుకుంటాము, అట్లు చేసుకుంటాము కాబట్టి తొందరగా రావు మనకు. అందుకోసమనే ఫస్ట్ ఉల్లిగడ్డ, ఫస్ట్ పెనం మీద కొద్దిగా అంత ఆయిల్ వేసి ఉల్లిగడ్డతోని మొత్తం స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసినాక ఇగో ఇట్లా వేసుకోవాలి. మంచిగా అంటే మంచిగా వస్తుంది. మళ్ళీ కలర్ చూసింది ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ కూడా. చూసిండ్లా, ఇట్లా చేసుకోవాలి. ఇగో ఇంకోటి వేసిన చూసిండ్లా. ఇగో ఇది చూసిండ్లా, సేమ్ చపాతీ లెక్క ఉంది కదా. మీరు ఇట్లా ట్రై చేసుకోండి. ఊకూకే చపాతీ పూరి తినే బజా ఇట్లా మీరు ట్రై చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది తెలుసా మీకు. మీరు మాత్రం కంపల్సరీ ట్రై చేయండి, ఓకేనా? ఇగో ఇట్లా వస్తుంది, సేమ్ చపాతీ లెక్క లేదా, సేమ్ చపాతీ లెక్కనే ఉంటుంది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకో ఇది కూడా అయింది, ఇది కూడా మరలేస్తాను చూడండి మీరు మళ్ళీ ఒకసారి. ఇదిగోండి ఇది కూడా మరలేసిన చూసినలా, ఇంత బాగా వస్తాయి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. టేస్ట్ మాత్రం ఇంకా వేరే లెవెల్ ఉంది. నేను మీకు అందులో ఏమేం కలిపినా మళ్ళీ ఒకసారి చెప్తా. మీరు అన్నీ నేను ఏమేం కలిపినా మీరు అవన్నీ కలిపి మీరు చేసుకోండి. హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది, ఇంకా సూపర్ అంటే సూపర్ చెప్తాను. ఇగో ఇది మరలేసినాక చెప్తాను మీకు. ఇగో నేను ఫస్ట్ పిండి తీసుకున్న గోధుమ పిండి. గోధుమ పిండి తీసుకొని గోధుమ పిండిలా మంచిగా అంటే మంచిగా దానికి సరిపడే అంత ఉప్పు, దానికి సరిపడే అంత కారం, జీలకర్ర, ఉల్లిగడ్డ, అల్లం పేస్ట్, ఉన్ను కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా వాటర్ పోసి ఇగో ఇట్లా లూజ్ లూజ్గా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇగో ఇట్లా పెంక పెట్టుకొని పెంక మీద ఫస్ట్ ఆయిల్ కొద్దిగా అంత పోసి మంచిగా ఉల్లిగడ్డతో మొత్తం స్ప్రెడ్ చేసేసి, స్ప్రెడ్ చేసినాక దోశ పోసుకోవాలి. దోశ పోసుకున్నాక ఇగో ఇట్లా వస్తుంది. సేమ్ చపాతీ లెక్కనే ఉంటుంది, చపాతీ లెక్కనే టేస్ట్ ఉంటుంది. మీకు కనుక నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్ మరి.